హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే Meesho నుంచి సింపుల్ నెక్ చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. అవి వచ్చినాయి. ఎలా వచ్చినాయో చూద్దాం రండి. చాలా సింపుల్గా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి అనమాట. నాకైతే ఇలా సింపుల్గా ఉన్న చైన్సే చాలా ఇష్టం. మన వీడియోస్లో చూడవచ్చు, నేను ఎప్పుడు సింపుల్గా ఉన్నాయే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్కటి. ఫైవ్ చైన్స్ అయితే వచ్చినాయి అనమాట. కవర్లో మీకు అసలు సరిగా కనిపిస్తుందో లేదో ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. చాలా బాగున్నాయి. నేను పెట్టిన డబ్బులకైతే ఇవి రావటం చాలా ఎక్కువే అనిపించింది నాకైతే. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్. మీరు కావాలంటే తీసుకోవచ్చు. నేను పక్కన నెంబర్ అయితే యాడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేకుంటే మీరే ఆర్డర్ చేయండి అని అన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో మీ అడ్రస్సు మీ డీటెయిల్స్ పెడితే నేను ఆర్డర్ చేస్తాను. చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ముందుగా అయితే నాకైతే ఈ చైన్ అయితే చాలా నచ్చింది. ఈ వైట్ పూసల చైను, వైట్ ముత్యాలు చాలా బాగుంది. మనం సింపుల్గా ఏదైనా శారీ కట్టుకున్నప్పుడు పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇలా ఒక చైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే అలానే ఇష్టం. నేను ఎప్పుడూ అలాగే రెడీ అవ్వటానికి ఇష్టపడతాను. అందుకే నాకు సింపుల్గా ఉన్నవే ఎక్కువగా నేను తీసుకుంటూ ఉంటాను. మీరు కూడా సింపుల్గా ఆర్డర్ చేసేసుకోండి Meeshoలో, బాగున్నాయి. మీరు మీరు ఇప్పుడు లైవ్గా చూస్తున్నారు కాబట్టి చైన్స్ అన్ని చాలా బాగా వచ్చినాయి, ఎక్కడ డ్యామేజ్ రాలేదు. ఒక చైన్ అయితే ఉక్కు ఊడిపోయింది, అది జస్ట్ పెట్టేసుకోవచ్చు. ఈ చైనే జస్ట్ అలా పెట్టేసుకోవచ్చు. ఓకే అండి, మీకు తీసుకోవాలనిపిస్తే నేను నెంబర్ పక్కన యాడ్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే మీరు ఆర్డర్ చేయండి అక్క అన్నా కూడా కింద కామెంట్స్లో మీ డీటెయిల్స్ పంపించండి. Thank you. చూశారు కదా, ఒక్కొక్కటి నేను పెట్టుకొని చూపించాను. చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బాయ్.